కేంద్రపాలిత ప్రాంతమైన యానాం నుండి 3 బొలెరో వాహనాలలో అక్రమంగా తరలిస్తున్న 7,200 లీటర్ల డీజిల్ ఆయిల్ను కోరంగి పోలీసులు, సివిల్ సప్లై అధికారులు పట్టుకుని సీజ్ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి పోలీస్ స్టేషన్లో ఎస్ఐపి సత్యనారాయణ, ఎంఎస్ఓ లక్ష్మీ ప్రసన్న ఆ వివరాలు విలేకరులకు తెలిపారు. పక్కా సమాచారం మేరకు పోలీస్ స్టేషన్ వద్ద తనిఖీలు చేస్తూ ఉండగా ఎటువంటి అనుమతులు లేకుండా యానాం నుంచి 3 బొలెరో వాహనాల్లో డీజిల్ను తరలిస్తున్నట్లు గుర్తించామన్నారు. వ్యాన్లలో స్వాధీనం చేసుకుని అందులోని 7,200 లీటర్ల డీజిల్ ఆయిల్ సీజ్ చేశామన్నారు. కేసు నమోదు చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు తెలిపారు.
గట్ట ఎంఎస్ఓ మేడం గారు మేము కలిపి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే కోరంగి పోలీస్ స్టేషన్ దగ్గర 3 బొలెరో వెహికల్స్ని మేము అదుపు తీసుకుంటే వాళ్ళు ప్రశ్నించగా వాళ్ళ దగ్గర ఎటువంటి అనుమతులు లేవన్నమాట. ఎటువంటి అనుమతులు కానీ బిల్లులు కానీ లేకుండా యానం నుంచి అక్రమంగా డీజిల్ ఆయిల్ తరలిస్తున్నారు. ఒక్కొక్క బొలెరో వ్యాన్లు వచ్చేటికి 2400 లీటర్ల చొప్పున మొత్తం కలిపి 3 బొలెరో వ్యాన్లు మేము అదుపులోకి తీసుకుని వాళ్ళని కేసు పెట్టి అరెస్ట్ చేయడం అయింది. మొత్తం టోటల్గా 7200 లీటర్లు డీజిల్ని యానం నుంచి అక్రమంగా Kakinada కు తీసుకెళ్ళిపోయి Kakinada పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బోట్లకు కానీ చుట్టుపక్కల ఉండే చేపల చెరువులకి, రొయ్యల చెరువులకి వీటిని సరఫరా చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే యానంలో వచ్చేటికే ఒక డీజిల్ ఒక లీటర్ వచ్చేటి 84.79 పైసలు. దీన్ని ఆంధ్రాలోకి తీసుకెళ్ళిపోయి 97 రూపాయల చొప్పున అమ్మడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం అనేది గండి కొట్టేసి మనకు ఆంధ్ర చెంద రావాల్సినటువంటి ఆదాయం మొత్తాన్ని కలిపి దోచుకుపోవడం జరిగింది. దానిపైన మాకు రాబోయే సమాచారం మేరకు మేము ఎంఎస్ఓ మేడం గారు కలిపి సంయుక్తంగా మేము రైడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా 3 బొలెరో వ్యాన్ని అదుపులో తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డీజిల్ని సీజ్ చేయడం, అదేవిధంగా వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల మీద కూడా మేము కేసు కట్టి అరెస్ట్ చేయడం జరిగింది.
ఒకటి తీయమంటారా?
ఒక్కొక్కటి సింగిల్.